మనకు amavasya అనేది ఆదివారంతో కలిసి వచ్చింది. ఈ ఆదివారం amavasya కలిసి రావడం అనేది ఎంతో గొప్ప విషయం. కాబట్టి ఇలా amavasya ఆదివారంతో కలిసి వస్తే mandharam chettu కనిపిస్తే ఈ చిన్న పరిహారం చెయ్యండి చాలు. ఇక బంగారం నగలు కొంటూనే ఉంటారు. ఇక మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. బంగారం నగలు కొనుక్కునే అవకాశం కలుగుతుంది. కాబట్టి మనకు ఇంట్లో పెంచుకోవడానికి వీలుగా ఉండే పూల చెట్లల్లో mandharam chettu కూడా ఒకటి. ఈ చెట్లు అన్ని కాలాల్లో పూలు పూస్తూనే ఉంటాయి. చాలామందికి mandharam మొక్కలు మన ఇంట్లో పెంచుకోవచ్చా అనే సందేహం కూడా చాలా మందిలో ఉంది. కాబట్టి ఏం సందేహం లేకుండా ఇంట్లో mandharam చెట్టును పెంచుకోవచ్చు. ఇక అమావాస్యతో amavasya రోజున mandharam chettu కనిపిస్తే ఇలా చేయడం వల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు లేదా డబ్బు సమస్యలు, ఇలా ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, ఇలా భార్యాభర్తలు గొడవ పడడం, ఇలా ఏ సమస్యలున్నా పిల్లలు మీ మాట వినకపోవడం లాంటివి ఇలా mandharam chettu కనిపిస్తే ఇలా చేసినట్లయితే amavasya రోజు ఎందుకు చేయాలంటే amavasya అతీంద్రియ శక్తులు కలిగినటువంటి amavasya మనకు యాభై ఏండ్ల తర్వాత కలిసి వచ్చింది. అంతటి శక్తివంతమైన amavasya రోజున ఈ పరిహారం చేయండి. ఇలా చేయడం వల్ల మీ యొక్క ఏ సమస్యలైనా అన్నీ తొలగిపోతాయి. ఇక మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి మర్చిపోకుండా amavasya రోజున ఈ mandharam chettu కనిపిస్తే ఇలా చేసి చూడండి. మీరే ఆశ్చర్యపోయే విధంగా మీరు ధనవంతులుగా మారిపోతారు. కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారిపోతారు. కాబట్టి ఇలా ఎవరైతే చేస్తారో వారికి తరతరాల తరగని ఐశ్వర్యం వస్తుంది. కాబట్టి ఇది ఎప్పుడైతే నమ్మి చేయండి, అప్పుడే మీకు మంచి ఫలితాలు వస్తాయి. కొంతమంది ఈ కాలంలో ఇలాంటివి అన్ని ఉట్టి మాటలే అనుకుంటారు. కానీ మీరు మనస్ఫూర్తిగా నమ్మి చేస్తే మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. ఏదో చేయాలి కదా అని చేసినట్లయితే మీకు ఫలితం అయితే రాదు. ఎప్పుడైతే మీరు చేయాలి అనుకుంటారో మనస్ఫూర్తిగా నమ్మి చేయండి, అప్పుడు వందకు వంద రిజల్ట్ మీకు వస్తుంది. అప్పుడు మీరు ఆశ్చర్యపోయే విధంగా మీరు ధనవంతులు autharu. ఇరుగు పొరుగు వారి దృష్టి ఉన్న ఇలాంటి ఆదివారం amavasya రోజు చేయటం వల్ల మనకు దిష్టి దోషాల నుండి, నరదృష్టి, నకారాత్మక శక్తి, దుష్ట శక్తుల ప్రభావం నుండి తొలగించుకోవచ్చు. కాబట్టి mandharam chettu అనేది అందరి ఇళ్ళల్లో ఉంటుంది. కాబట్టి ఇలా mandharam chettu కనిపిస్తే ఇలా చిన్న ఈజీ పరిహారం అని చేసి చూడండి. అయితే mandharam చెట్టుని ఏం చేస్తే మనకు బాగా కలిసి వస్తుందో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే గనక లైక్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
ఆదివారం August నాలుగవ తేదీన ఆషాఢం amavasya రానుంది. ఇది చాలా శక్తివంతమైన amavasya, ఎన్నో ఏండ్ల తర్వాత వస్తుంది. సామాన్యంగా amavasya అనేది ప్రతి నెలలో వస్తుంది, కానీ ఈ amavasya ఆదివారంతో కలిసి చాలా అరుదుగా వస్తుంది. ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్యకు అతీత శక్తులు ఉంటాయి. అయితే అంతటి శక్తివంతమైన ఈ amavasya రోజున mandharam chettu కనిపిస్తే ఇలా చేసినట్లయితే మీ యొక్క దరిద్రమైన బాధలు తొలగిపోతాయి. నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. మీరు కోరుకున్నంత ధనం వస్తుంది. ఇక డబ్బుకు లోటు అనేది రాదు. ధన ప్రవాహం లాగా వస్తుంది. కాబట్టి ధన సమస్యలను కూడా తొలగిపోతాయి. మీ కష్టాలన్నీ పోతాయి. ఇక మీ దశ తిరిగిపోతుందని చెప్పుకోవచ్చు. ఆషాఢ మాసం రోజు నుండి శ్రావణ మాసం ప్రారంభం అవుతుంది. అందుకే ఈ ఆషాఢ అమావాస్యకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. ఇది సంవత్సరానికి ఒకసారి వస్తుంది. amavasya చాలా చాలా అరుదైన, చాలా శక్తివంతమైనది. అయితే ఎంతో శక్తివంతమైన ఈ amavasya రోజున ఇలా mandharam chettu కనిపిస్తే ఇలా చేయడం వల్ల నరదృష్టి తొలగించే అద్భుత శక్తులు కలిగి ఉన్నటువంటి ఈ mandharam చెట్టుతో ఈ పరిహారం చేసి చూడండి. mandharam మొక్క పూలు పూస్తే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్క ఎన్ని ఈ మొక్క ఎన్ని పూలు పూస్తే అంత సంపద మన ఇంట్లోకి వస్తుందని మన శాస్త్ర పండితులు చెబుతున్నారు. మందార పూలను ఉపయోగిస్తూ ఉంటాము. అలాగే దేవత వృక్షాలలో mandharam చెట్టుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ చెట్టుకు ప్రత్యేకమైన స్థానం ఉంది కనుక మన శాస్త్రంలో చెప్పబడింది. ఐదు దేవత వృక్షాలలో mandharam chettu కూడా ఒకటి. వృక్షాలు ఏమిటి అంటే మొదటిదేమో పారిజాతం, రెండవది కల్పవృక్షం, మూడవది హరిచందన, నాలుగవది సంతాన వృక్షం, ఐదవది ఈ mandharam chettu. ఈ ఐదు వృక్షాలను దేవత వృక్షాలను అంటారు. దేవత వృక్షాలలో mandharam chettu ఉండటం వలన దీనికి ఎంతో ప్రాముఖ్యత ఏర్పడింది. అన్ని కాలాల్లో పూ పూలు పూసే ఈ mandharam మొక్కను ఇంట్లో పెంచుకుంటే ఇంట్లో ఉన్న వారికి ధనానికి లోటు లేకుండా ఎర్రని మందార పూల ఆరాధనలో ఎవరైతే వినియోగిస్తారో వారి కోరికలను భగవంతుడు తప్పగా నెరవేరుస్తాడు. ఇంట్లో పెంచి బయటకు వెళ్ళేటప్పుడు ఈ మొక్కను బయటకు వెళ్ళేటప్పుడు వల్ల అంత శుభమే కలుగుతుంది. పూలు పూసిన mandharam చెట్టును చూస్తే మనసంతా ఎంతో ఆహ్లాదకరంగా మారుతుంది. మానసికరమైన దోషాలను కూడా mandharam chettu తొలగిస్తుంది. ఈ మొక్కను ఇంట్లో సింహద్వారానికి కుడివైపున ఉండేలాగా పెంచుకుంటే చాలా మంచిది అని మన పండితులు చెబుతున్నారు. ఎర్ర mandharam పువ్వులు తలలో పెట్టుకోవడం వల్ల స్త్రీలు దీర్ఘ సుమంగలిగా ఉంటారని మన శాస్త్రంలో చెప్పబడింది. బంగారు పూలతో కట్టిన మాలను దేవత ఆరాధనకు ఉపయోగించవచ్చు. mandharam మొక్కతో ఆధ్యాత్మిక పరంగాను కాకుండా ఆయుర్వేద పరంగా కూడా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. కనుక mandharam మొక్కను ఇంట్లో పెంచు.
వల్ల ఆరోగ్యంతో పాటు ఆధ్యాత్మికంగా కూడా ఎన్నో లాభాలను పొందవచ్చు. అయితే ఇన్ని విశిష్టతలు ఉన్న mandharam chettu amavasya రోజున కనబడితే ఇలా చేయండి చాలు. చాలామంది మహిళలకు బంగారం మీద ఇష్టం అనేది ఎక్కువగా ఉంటుంది. బంగారంలో కలిపురుషుడు ఉంటాడని చాలామంది చెప్తూ ఉంటారు. దానిలో నిజం లేకపోలేదు, కానీ ఆ ధర్మం చేసే చేసే సంపాదించిన ధనంతో కొన్న బంగారంలోని కలిపురుషుడు ఉంటాడు. నిజాయితీ కష్టపడి పనిచేసే సంపాదించిన ధనంతో కొన్న బంగారంలో కలిపురుషుడు ఉంటాడు. ఈ విషయం చాలామందికి తెలియదు. ఆడవాళ్ళు బంగారం కొనుక్కోవచ్చు, దానిలో ఎటువంటి తప్పు లేదు. మామూలుగా ఆడవాళ్ళందరూ కూడా బంగారం కొనలేని కొనాలని ఆశపడుతూ ఉంటారు. ఈ రోజుల్లో ఎవరి దగ్గర ఎక్కువ బంగారం ఉంటే వారిని అంత ధనవంతులుగా చూస్తూ ఉంటారు. అలాంటి వారిని గౌరవిస్తూ ఉంటారు. వారికే పేరు ప్రతిష్టలు అనేవి ఉంటాయి. ఆడవారు తమ దగ్గర ఎక్కువగా బంగారం ఉంటే బాగుంటుంది అని ప్రతి ఆడవారు కలలు కంటూ ఉంటారు. కొంతమందికి ఆడవారికి దగ్గర బంగారం కొనుక్కోవడానికి అంత ధనం ఉండదు. కనుక కొంతమంది దగ్గర డబ్బు ఉన్న ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంటుంది. బంగారం కొనలేకపోతూ ఉంటారు. ఇలా బంగారం కొనలేక బాధపడే వారందరూ కూడా ఇలా amavasya తిథి మనకు ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి ఇలా mandharam chettu కనిపిస్తే ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే చాలు, మీకు కావాల్సినంత నగలు బంగారములు అన్నీ కనుక్కొని కొనుక్కునే యోగం కలుగుతుంది. అయితే ఆడవారు కాదు, బంగారం కొనాలనే కోరిక ఉన్న మగవారు కూడా చేసుకోవచ్చు. ఏమీ లేదు, ఈరోజు amavasya రోజు ఏ సమయంలో అయినా సరే mandharam chettu కనిపిస్తే ఆ chettu దగ్గరికి వెళ్ళండి. సాధారణంగా మన ఇంటి దగ్గరలో లేదా పక్కింటి దగ్గరలో ఖచ్చితంగా mandharam chettu ఉంటుంది. ఇలా mandharam chettu కనిపిస్తే వెంటనే ఆ chettu దగ్గరికి వెళ్ళి ఆ mandharam చెట్టుకు నమస్కారం చేసుకొని ఆ chettu నుండి ఒక mandharam ఆకులు కొయ్యండి. అంటే ఒక పెద్ద సైజులో ఉండే mandharam కొయ్యండి. మీ పూజ గదిలోనికి వచ్చేయండి. ఈ mandharam ఫోటో ముందు పెట్టండి, అంటే లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టండి. తర్వాత ఈ ఆకు మీద చిటికెడు పసుపును వేయండి. అలాగే ఒక రూపాయి నాణాన్ని అందులో పెట్టండి. ఇలా mandharam ఆకు మీద ఇలా చేయడం వల్ల అలా రూపాయి పెట్టిన తర్వాత దాని మీద కొంచెం కుంకుమ కూడా వేయండి. అలాగే ఒక పుష్పాన్ని పెట్టండి. ఇలా పెట్టి లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టండి. ఇలా ఎవరైతే amavasya రోజున mandharam chettu కనిపించి ఇలా చేస్తారో వారికి ఉన్న ఎలాంటి సమస్యలైనా తొలగిపోతాయి. మీకు కావలసిన నగలు బంగారం అన్నీ కొనుక్కోగలుగుతారు. మీకు అంత శక్తి కలిగిస్తుంది. ఎందుకంటే మీ స్తోమత అనేది రెట్టింపు అవుతుంది. అంటే మీకు శక్తి అనేది ఎక్కువ ప్రసాదిస్తుంది. అలాగే మీ వృధా ఖర్చులు అనేవి తగ్గిపోతాయి. మీరు ఏదైతే కొనుక్కోవాలి సాధించాలి అనుకుంటారో వారు విజయవంతంగా మీరు సాధిస్తారు, కొనుక్కుంటారు. మీకు కావాల్సిన నగలు బంగారం అన్నీ కొనుగోలు చేస్తారు.